హాయ్ గైస్, అందరికీ మన ప్రీవియస్ వీడియో చూసినట్టయితే మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది, మనం ఫార్మింగే కాదు డైరీ ఫామ్ కూడా మెయింటైన్ చేస్తున్నామని. సో ఇవాళ మన టాపిక్ ఏంటంటే మన దగ్గర ఉన్న పశువులకు ఎలాంటి దానాలు పెడతాము, ఎన్ని రకాల దానాలు పెడతాము అనేది అయితే తెలుసుకుందాం. అలాగే ఎన్ని లీటర్లు ఇచ్చే ఆవుకి ఎన్ని కిలోల దానాలు పెడతాము అనేది కూడా తెలుసుకుందాం. అలాగే వీటితో పాటు మన దగ్గర ఎన్ని పశువులు ఉన్నాయి, అలాగే మనం రోజుకు ఎన్ని లీటర్ల పాలు పోస్తాము అనేది కూడా చెప్తాను. ఈ వీడియోనైతే లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా పశువుల గురించి మాట్లాడుకున్నట్టయితే మన దగ్గర అయితే పదమూడు ఆవులు అవుతున్నాయి. అలాగే ఒక పదకొండు లేగదూడలు అవుతున్నాయి. అందులోనే ఒక నాలుగైతే నెక్స్ట్ జనరేషన్ కి రెడీగా ఉన్నాయి. అలాగే మన దగ్గర ఒక రెండు ఎడ్లు కూడా ఉన్నాయండి. సో టోటల్ గా ఎన్ని ఉన్నాయి అనేది అయితే మీరే కౌంట్ చేసి కామెంట్ బాక్స్ లో అయితే పెట్టండి. అలాగే పాల విషయానికి వచ్చినట్టయితే మార్నింగ్ అయితే ఒక సెవెంటీ, ఈవినింగ్ అయితే ఒక సిక్స్టీ, దాదాపుగా రోజైతే ఒక హండ్రెడ్ పైనే పోస్తూ ఉంటామండి పాలైతే. ఇంకా దానాల విషయాలకు వచ్చినట్టయితే మేమైతే అన్ని రకాల దానాలు అయితే మిక్స్ చేసి పెడుతూ ఉంటాము. అవి ఏంటి అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను చూడండి. ఈ విధంగా మేము దానాలు అయితే మిక్స్ చేసుకుంటామండి. ఇందులో వచ్చేసి మూడు పల్లిపిండి, రెండు మినారు, రెండు సురభి, రెండు కందిచున్ని, రెండు మక్కపిండి సంచులు, అలాగే బియ్యం పిండి కూడా మిక్స్ చేసుకుంటాము. ఇప్పుడు నేను చెప్పిన దానాలన్నీ కూడా మాకు కేవలం పదిహేను రోజులే వస్తాయన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న దానిని అవి ఇచ్చే పాలను బట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా పెడుతుంటాం. అది ఎలా అంటే పది నుంచి పన్నెండు లీటర్ ఇచ్చే ఆవుకు మూడున్నర కేజీలు, అలాగే ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్ ఇచ్చే ఆవుకి మూడు కేజీలు, ఆరు నుంచి ఏడు లీటర్ ఇచ్చే ఆవుకు రెండున్నర కేజీలు, అలాగే నాలుగు నుంచి ఐదు లీటర్ ఇచ్చే ఆవుకు రెండు కేజీలు, అలాగే లీటర్ నుంచి మూడు లీటర్ ఇచ్చే ఆవుకు కేజీన్నర. అలాగే మా దగ్గర పాలియన్ ఆవులకు కూడా అయితే ఖచ్చితంగా మేమైతే కేజీ దానా అయితే పెడుతూ ఉంటామండి. అలాగే లేగదూడలకైతే హాఫ్ కేజీ వరకు అయితే ఇస్తుంటాము. ఒక పూటకి అయితే ఇరవై ఐదు కేజీల దానా, అంటే ఒక రోజుకి ఫిఫ్టీ కేజీస్ అయితే అవుతుంది. ఈ విధంగా మేమైతే దానాలు అయితే పెట్టుకుంటుంటామండి. మీరు ఏ విధంగా పెట్టుకుంటారు అనేది అయితే కామెంట్ అయితే వేయండి. అలాగే మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్టయితే మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.